వివేకానంద స్వామి జయంతి పురస్కరించుకొని, అలాగే యువదినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన యువతకందరికీ నా శుభ ఆశీస్సులు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ 3K run పురస్కరించుకొని ఇంతమంది యువత ఇక్కడ గ్యాదర్ కావడం బుచ్చిరెడ్డిపాళెంలో నిజంగా శుభసూచకం. ఎందుకంటే యువత ఇవన్నీ మర్చిపోతున్నారు రాను రాను. అలా కాకుండా అప్పుడప్పుడు ఉపాధ్యాయులు స్కూల్లో టీచింగ్ ఒక్కటే కాకుండా, పాఠాలు ఒక్కటే కాకుండా ఇలాంటి 3K runs, క్రీడోత్సవాలు, ఈ స్కూల్కి ముఖ్యంగా నేను ఎన్నోసార్లు క్రీడోత్సవాలకు కూడా రావడం జరిగింది. ఇలాంటివి ప్రోత్సహిస్తూ పిల్లల్ని మానసిక ఎదుగుదల దిశగా తీసుకెళ్లాలని చెప్పి దానికి పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మనం సే నో టు గంజాయి అనే కాన్సెప్ట్తో కూడా ఈ 3K run start చేస్తున్నారు. అది మీలాంటి చదువుకున్న పిల్లలు చదువు లేకుండా దాని గురించి వచ్చే మంచి చెడులు తెలియకుండా సమాజంలో ఉన్న పిల్లలకి మార్గదర్శకులు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీ ఏజ్ గ్రూప్ వాళ్ళని మీరే ఎడ్యుకేట్ చేయగలరు, మీరే చెప్పాలి వాళ్ళకి, మీరు ఒక ఎగ్జాంపుల్స్గా నిలవాలి. ఏది చేస్తే మంచి జరుగుతుందో, ఏది చేస్తే చెడు జరుగుతుందో వాళ్ళకి తెలియజేయాలి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ మాదిరి అప్పుడప్పుడు పెడితే ఎంతో మేలు జరుగుతుందని వాళ్ళకి, మన సమాజానికి మేలు జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. అలాగే మీకు అందరికీ తెలుసు, మన నెల్లూరు జిల్లాలో పోలీస్ ఇప్పుడు ఎంత పటిష్టంగా పనిచేస్తుందో. ఎక్కడైనా అరాచక శక్తులు ఉంటే ఏరివేస్తుంది. అందుకు నిజంగా మన పోలీస్ వ్యవస్థకి మనం thanks చెప్పాలి. అలాగే మీరందరూ కూడా ఒక్క పోలీసు బాధ్యతే కాదు ఇది, మన బాధ్యత కూడా, మన సమాజం మన బాధ్యత అనే విధంగా ప్రతి స్కూల్లో ఉన్న పిల్లలు, చదువుకున్న పిల్లలు ముందుకెళ్తే.